తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా జిల్లా పరిధిలో ఉన్న అన్ని మండలాల గ్రామాల నుండి ప్రతినిత్యం కూలీలను తరలించే గూడ్స్ బొలెరో వాహనాలు, అలాగే ఆటో వాహనాలు అక్రమ సంపాదనలకు ఆశపడి ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్న కూలీలు, ఎన్ని ప్రమాదాలు జరిగినా లెక్క చేయని కూలీలు. పేరుకు మాత్రం ప్రమాదాలు జరిగిన తదుపరి మాత్రమే తూతూ మంత్రముగా ఆర్టీఓ అధికారుల తనిఖీలు చేయడం జరుగుతుంది. ఎన్ని నిబంధనలు పెట్టినా, ఎన్ని తనిఖీలు చేసి ఫైన్ వేసినప్పటికీ వాటిని లెక్క చేయని కూలీలు, వాహన యాజమాన్యం. కూలీల వాహనాలు ప్రమాదాలు జరిగినప్పుడు తాత్కాలికమైన ఆర్టీఓ రాము నాయక్ తన సిబ్బందితో ఒకే ఒక్క రోజు మాత్రమే వాహనాల తనిఖీ చేసి ఫైన్ వేసి చేతులు దులుపుకోవడం జరుగుతుంది. కఠినమైన చర్యలు మాత్రం శూన్యం. లంచాలు తీసుకుంటూ ప్రజాప్రతినిధుల ఒత్తిడులు చేతను చర్యలు తీసుకోవడంలోనూ నిర్లక్ష్యం. ఒక టూ వీలర్ బైక్ పై ముగ్గురు కలిసి ప్రయాణం చేస్తే ఫైన్ వేసి కేసులు నమోదు చేస్తున్న ట్రాఫిక్ పోలీసులు, మరి ఇలాంటి నిబంధనలకు వ్యతిరేకంగా కూలీలను తీసుకుని పోతున్న వాహనాలపై కఠినమైన చర్యలు తీసుకుని కేసులు నమోదు చేయడం చేత కాదా, లేక వాళ్లకు భయపడి చట్టం బానిసగా మారుతుందా అని ప్రజలు ఆరోపణలు చేస్తున్నారు.